హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈరోజు మన Kondapiలో శారీ రోలింగ్ మిషన్ ప్రారంభోత్సవం జరిగిందన్నమాట. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే కానీ అర్థం కాదు. ఎందుకంటే మన ఏరియాలో ఎక్కడ ఎలాంటి రోలింగ్ మిషన్ లేదు. మీకు రోలింగ్ మిషన్ అంటే ఇదేదో కొత్త పేరులాగా ఉంటుంది. కొత్తదేం కాదండి, మనకి సిటీస్లో ఉన్నాయి ఆల్రెడీ. హైదరాబాద్, మనకి తెలంగాణలో, Andhra లో విజయవాడ, గుంటూరు, మన మార్కాపురం, నెల్లూరు, తిరుపతి ఇలా అన్ని చోట్ల కూడా ఈ శారీ రోలింగ్ మిషన్ని చాలామంది చేసుకుని బిజినెస్ చేసుకుంటున్నారు. రోలింగ్ అంటే ఏం లేదండి, మన స్త్రీల యొక్క చీరలు, అన్ని రకాల చీరలని, అలాగే పురుషుల యొక్క పంచలు చాలా నీట్గా ఈ మిషన్ ద్వారా మనం ఐరన్ చేసుకోవచ్చు.
దానికి పైన ఇక్కడ అంతే. రా.
అయితే మనం ఈ వీడియోలోకి పోయే ముందు మీరు కొత్త వారైతే కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంటాయి.
పంతులు గారు చెప్తారు ఇప్పుడు టైము, దాని ప్రకారం నువ్వు 10 నిమిషాలు.
వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా చక్కగా వీడియోని మేము తీసాము. మన Kondapiలో మొట్టమొదటిసారిగా ప్రారంభోత్సవం చేస్తున్నాం అన్నమాట, చేసాము ఈరోజు. మా ఈ ప్రారంభోత్సవానికి చీఫ్ గెస్టులు ఎవరు లేరండి. సాదా సీదాగా మేము మాకు తెలిసిన మా Kondapiలోని హరిప్రసాద్ గారు, వారి భార్య వసంత గారులతోటి ప్రారంభోత్సవాన్ని జరిపించాము. మా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవస్థానం ప్రధాన అర్చకులు శ్రీ విజయకృష్ణమాచార్యుల యొక్క ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. మరికొద్ది క్షణాల్లో, అంటే మాకు సమయం ఏం చెప్పారంటే 10:40 నుంచి 11:10 లోపల ప్రారంభోత్సవం చేయాలని ముహూర్తం పెట్టారన్నమాట మా పూజారి గారు. అందుకే టైం చూసుకుంటున్నారు. ఇప్పుడే దీనికి చక్కగా అన్ని బొట్లు పెట్టారన్నమాట, గంధము కుంకుమతోటి. హరిప్రసాద్ గారు రెడీగా ఉన్నారు.
ఇది ప్రారంభోత్సవం జరిగి 16వ తేదీ జరిగింది ఈ నెలలో, అంటే సెప్టెంబర్ నెల, ఈ నెలలోనే. అయితే నేను ఈ వీడియోని అప్లోడ్ చేయటం లేట్ అయింది, ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను.
చెప్పండి.
అందరు కూడా గమనించవలసింది. అయితే మేము మాకు తెలిసినటువంటి మా బజార్లో వాళ్ళని, మాకు ముఖ్యంగా బాగా దగ్గరగా తెలిసిన వాళ్ళందరూ కూడా ఈ సమాచారాన్ని, అంటే ఈ మిషన్ని ప్రారంభోత్సవానికి పిలిచాము.
స్విచ్ చేయి ఫస్ట్.
ఆ రోజు అందరూ కూడా వచ్చారు. మధ్యాహ్నం వరకు వచ్చేసి ఒక దాదాపుగా ఒక 60 నుంచి 70 చీరల వరకు ఇచ్చారు మహిళా మనులందరూ కూడా. వారికి చాలా చాలా ధన్యవాదాలు. మన హరిస్వామి ఇప్పుడే పూజని స్టార్ట్ చేశారన్నమాట.
ఓకే.
అంటే ఇది ఆ రోజు జరిగింది కాబట్టి నేను అలా ఆ విధంగా చెప్తున్నాను. మన శ్రేయాశ్రీ గారు, ధర్మపత్ని విజయ నిర్మల వారు కూడా చక్కగా సాంబ్రాణి కడ్డీలతోటి పూజలో పాల్గొన్నారన్నమాట. మా పూజారి గారికి కూడా ఈ రోలింగ్ మిషన్ గురించి తెలియదు కదా, ఇప్పుడు చూడండి ఏమవుతుందో, కొంచెం వెయిట్ చేయండి, మీరు మంచి జోక్ వేశారు.
గ్లాస్ అన్నమాట.
గ్లాసులు ప్లేట్ ఒకటి హారతి
దీన్ని ఓపెన్ చేయాలంటే మొత్తం సెట్ కావాలంటే ఇక్కడ వెలిగించి గ్యాస్ ఆన్ చేయాలి. అటు పెట్టిన తర్వాత దాన్ని ఆన్ చేయాలి, అప్పుడు చేయాలి.
రిబ్బన్ కట్ చేసిన తర్వాత ఏదైనా కట్ చేసేది కదా, రిబ్బన్ కట్టలేదా?
రిబ్బన్లు కట్ చేసేది కాదు, అవన్నీ అయ్యి ఉండవే, అయ్యే అవి కాదు, అవి కాదు.
ఇంకా కట్టారా?
నువ్వు కట్ చేస్తే మళ్ళీ ఎక్కడ మంచి రావాలి ఆయన.
నేను ఇంకా కట్ చేసి
ఈ మిషన్కి 2 రిబ్బన్లు కడతాం అనమాట. మన పంతులు గారికి తెలియదు కదా పాపం, ఏమన్నారంటే ఆ రిబ్బన్ని కటింగ్ చేయాలి కదా అంటారు.
మంచి రిబ్బన్లు రెండు చాలు, రిబ్బన్లు ఎందుకు
అదే మేము చెప్తున్నాం, అవి కట్ చేయకూడదు, కట్ చేస్తే చీర కూడా బయటికి రాదు. దానికి ఆ విధంగా వాళ్ళు ఫిట్ చేస్తారనమాట. ఆ రిబ్బన్లు వేరే, దీనికి సపరేట్గా ఏం రిబ్బన్లు కట్టలేదు మేము, ఏదో సింపుల్గా ప్రారంభోత్సవం మా హరిప్రసాద్ చేత చేస్తున్నామని చెప్పాను అనమాట నేను.
కింద పెట్టాలి.
ఓం స్వాభ్యో నమః. ఓం తద్విష్ణు వ్యాపార దేవతానుగ్రహ వాణి దేవతానుగ్రహ మనస్సంకల్పే ఎడం చేత్తో పట్టుకుని ప్లేట్ని కుడి చేత్తో పట్టుకుని అంతే. వ్యాపార దేవతానుగ్రహ గిరాక్రాసి దస్తు తథాస్తు మనస్సంకల్పే గిరాక్రాసి మహా తీసుకుని టైము నిమిషం నిమిషం కరెక్ట్గా
హరే కృష్ణ. నిమిషమా? అయితే లోపల పని చేస్తాం.
ఇలా రెడీ చేయొచ్చు.
ఓవర్గా ఆన్ చేసి మళ్ళీ అప్పుడు వెలిగిస్తాం. గ్యాస్ ముందు ఆన్ చేస్తాం.
ఆ స్విచ్ అది చూపించి హరికి
చూపించి
వర్క్ ఆన్ చేసి మళ్ళీ ఆపి అప్పుడు మనం మొదలు పెడదాం. టైం అయిపోతుంది కాబట్టి ఫస్ట్ ఏం చేయాలి చెప్పు?
ఈ స్విచ్ కిందకి వేయాలి.
వాళ్ళ కిందకి వేయాలి.
చెప్పమ్మా.
ఇదా?
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
హరే కృష్ణ.
హలో. అయం ముహూర్త శుభముహూర్తోస్తు శుభముహూర్తకాలే సూర్యాది.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
ఓం దాభ్యో నమః.
హరే కృష్ణ.
స్వస్తి నో ఆమిమేతామస్తి నామక స్వస్తి దేవేంద్రః స్వస్తి పురుష అశ్వదాదర స్వస్తి ధ్యావా ప్రవేశేతన స్వస్తి ఏవ బ్రహ్మ స్వస్తి పునః. ఫస్ట్ చీర.
ఉండు, ఆపి చెప్తా. మళ్ళీ ఆపి హరి మధ్యలో కను.
మధ్యలో.
500 రూపాయలు ఉంటే వాళ్ళ చీరల యొక్క విలువ కానీ పంచెలు కానీ ఒక 500 రూపాయలు దాటితే వాళ్ళ ఇంటికి మేము తీసుకెళ్ళి ఇచ్చేస్తాము. అలాగే తెచ్చుకోవడం కూడా మేము వెళ్ళి తీసుకొని వచ్చి చేసి పంపిస్తాం అన్నమాట. ఈ విధంగా ఆ రోజు మాకు ఆ మిషన్ ప్రారంభోత్సవం జరిగింది. అయితే మీకు తెలిసి ఉండదు, ఈ మిషన్ పేరు హరిణి కంపెనీ వారిది అనమాట. ఇది హైదరాబాద్, అక్కడ పెద్ద ఫ్యాక్టరీలో వీళ్ళు ఈ శారీ రోలింగ్ మిషన్స్, అలాగే డ్రై వాషింగ్ మిషన్స్, అలాగే ఐరన్ చేస్తుంటే కొన్ని మిషన్లు ఉంటాయి అన్నమాట. అన్నీ కూడా అక్కడ మేడ్చల్ దగ్గర కొన్ని ఎకరాల్లో వాళ్ళు ఫ్యాక్టరీ ఉంది. అక్కడి నుంచి మనకి ఏదన్నా మిషన్ ప్రాబ్లం ఉన్నా కూడా సర్వీస్ మనకి చక్కగా చేసి వెళ్తారనమాట. నాకు వచ్చినటువంటి అతను ప్రవీణ్ అని వచ్చారు హైదరాబాద్ నుంచి. చాలా చక్కగా ఫిట్ చేసి అన్ని విషయాలు మాకు చెప్పి 2 డేస్ ఉండి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా, అంటే ప్రాబ్లమ్స్ ఏమి లేకుండా దాన్ని మాకు ట్రైనింగ్ ఇచ్చారు. ట్రైనింగ్ అంటే చెప్పారనమాట, ఇలా చేసుకోవాలి, మీకు ఇలా గ్యాస్ ఎలా అవుతుంది. అలాగే ఒక గ్యాస్ సిలిండర్ మీద మనకి దాదాపుగా 200 నుంచి 250 చీరలు, అంటే మేము కొత్త కాబట్టి కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత ఒక 300 చీరల వరకు చేసుకోవచ్చు అని చెప్పారు. చూద్దాం మరి ఈ ఎన్ని చీరలు వస్తాయి ఒక గ్యాస్కి. మన గ్యాస్ కూడా తక్కువే అవుతుందని చెప్పారు. అలాగే ఈ స్టార్టింగ్ అనేది మిషన్ కరెంటుతో స్టార్ట్ అవుతుంది అనమాట. యూనిట్కి అంటే ఒక గంటకి 2-3 యూనిట్లు కరెంటు ఎక్కువ కావాలని చెప్పారనమాట. అందువల్ల మేము మా కొండేపులో శేషయ్య గారి ఇంట్లో మొదటి రూమ్లో పెట్టామన్నమాట. ఇక్కడికి రావాలంటే జెండా చెట్టు దగ్గర నుంచి దక్షిణ బజార్ ఉందన్నమాట. ఆ బజార్లోకి వచ్చినా పర్లేదు, లేకపోతే ఇటు విష్ణాలయం వైపు నుంచి వచ్చినా కూడా మధ్యలో ఉంటుంది వారికి. అక్కడ మనం బ్యానర్లు కట్టాము, చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈవినింగ్ చేస్తున్నాం, ఈ చీరలు చక్కగా వచ్చినాయి. అది తక్కువ ధరలో చేస్తున్నాము. మీ అందరూ కూడా మా వ్యాపారానికి సహకరిస్తారని ఆశిస్తూ మరొక మంచి వీడియోతో మరలా కలుద్దాము. Okay friends, thank you for watching the video. ఈ విలువైన సమాచారాన్ని మహిళలందరికీ కూడా మీరు తెలియజేస్తారని కోరుకుంటున్నాను. అలాగే మన దగ్గర పంచెలు కూడా వాష్ చేసి గంజి పెట్టి చేసిస్తాము. పురుషులకు కూడా ఉపయోగపడే విధంగా మేము ఈ బిజినెస్ స్టార్ట్ చేసామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, thank you. మీ యొక్క విలువైన సమయాన్ని మా వీడియో కోసం ఉపయోగించినందుకు మీకు చాలా చాలా ధన్యవాదాలు. ఇంకొక విషయం ఏమిటంటే, త్వరలో డ్రై వాష్ మిషన్ కూడా పెట్టి చీరలను డ్రై వాష్ ద్వారా ఏ విధంగా చేయాలని కూడా మేము చూస్తున్నాము. అది కూడా మీకు త్వరలో తెలియజేస్తాం అన్నమాట. Okay, thank you.